నువ్వు ఎవరిని పుట్టావు? నీ అయ్య పేరు ఏం పేరు? ఇదేనా చేసేది నీ పద్ధతి? ఏం గాలి పిలుస్తాను? మీది ఎవరు?
మస్తు చెప్పిర్రన్నా, సూపర్ అడిగినరు. ఏరా నీ పేరేంది, నీ అయ్య పేరేంది, గీ పేర్లు ఎక్కడుంటాయి? హా, సిగ్గనిపిస్తలే, బుద్ధి లేదు, ఏడబుట్టినావు, దేన్ని ప్రచారం చేస్తున్నావు, ఏడికొచ్చినావు బిడ్డ అంటూ మత మార్పిడి ముఠాను పరిగెత్తించిండ్రు. ఓ పక్క నుంచి దీనికి సంబంధించి అక్కడ ఆడోళ్ళు వీడియోలు తీస్తుంటే మత మార్పిడి ముఠా రికార్డింగ్ ఆపాలంటూ మహిళల్ని బెదిరించిండ్రు. బెదిరిస్తే ఊరుకుంటామా? ధర్మబద్ధంగా బతికేటోళ్ళం మనం, ఒకళ్ళ జోలికి వెళ్ళాం, మన ధర్మం జోలికి ఒకడు వస్తే ఊరుకో. సరైన ట్రీట్మెంట్ ఇచ్చి ఆ నుంచి పంపించిండ్రు. మత మార్పిడి మీద గట్టి చట్టాలు వచ్చుంటే ఇలా రోడ్లెక్కి స్వస్థతల పేర్లతోనూ కడుపులో నుంచి కత్తులు తీసినాం, కళ్ళలో నుంచి రాళ్ళు తీసినాం, కిడ్నీని పుట్టుకిచ్చుకున్నాం, ఇంటర్నెట్ని రప్పించుకున్నామని మాయ మాటలు చెప్పి మత మార్పిడి చేసే వాళ్ళకి సంబంధించి సోషల్ మీడియాలో వచ్చినప్పుడే వాటికి ఆధారాలు ఏంటి అని వాటిని సుమోటోగా కేసులు తీసుకొని వాళ్ళ మీదేసి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పుంటే ఈ రోజు అజ్ఞానులతో మాట్లాడే అవసరం హిందువులకు ఉండేది కాదు.